అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్లో జస్ట్ నేను మీ అందరి కోసం ఒక చిన్న ఒక ఆరకల్, ఇంకా ఒక ఏంజిల్ మెసేజ్, ఒక స్పిరిట్ గైడ్స్ నుంచి మెసేజ్ అనేది చెక్ చేసి వెళ్దామని వచ్చాను. So let's see. And మీ అందరికీ, మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీను వినాయక చవితి శుభాకాంక్షలు. I hope మీరు ఈ వినాయక చవితి మీ లవ్డ్ వన్స్తో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నారని చెప్పేసి అనుకుంటున్నాను. ఓకే, సో చూద్దాం మరి. సింపుల్ రీడింగ్, ఆల్రెడీ నేను కార్డ్స్ అన్ని షఫుల్ చేసేసి పెట్టాను. సో ఆర్కల్స్ నుంచి ఏంటి మెసేజ్, ఏంజిల్స్ నుంచి ఏంటి మెసేజ్, అండ్ ఇంకా మీ స్పిరిట్ స్పిరిట్ గైడ్స్ నుంచి ఏంటి మెసేజ్ అన్నది చూద్దాం. Okay, so let's see. Universe, please show me what is the spirit guides message for my collective. What my collective need to know right now. What is the message for my collective for today? Oh wow, చాలా చాలా బ్యూటిఫుల్ రీడింగ్ అని చెప్పొచ్చు. పాజిటివ్ రీడింగ్. The sun వచ్చేసింది, beautiful card in the tarot. So the sun, Archangel Uriel. Life is wonderful, thrive through the power of positive thinking and inspiring success. So మీకు ఈ పాజిటివ్ టైంలో యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి అని అంటే, డెఫినెట్లీ లైఫ్ is wonderful. Me life మీరు అనుకున్న, అంటే కొన్ని కొన్నిసార్లు మనం ఎక్స్పెక్ట్ చేసింది జరగకపోతే లైఫ్ ఎందుకు ఇలా డిస్టర్బింగ్గా ఉంది, ఏంటి అంత నెగిటివ్ అన్నట్లు క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. ఈవెన్ దో సిచ్యువే మన సరౌండింగ్స్ పాజిటివ్గా ఉన్నప్పటికీ, అందరు హ్యాపీగా ఉన్నప్పుడు ఇంకొంచెం కొన్ని కొన్నిసార్లు ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. అంటే నేనే సక్సెస్ఫుల్గా లేనా, నా నేను కాకుండా మిగతా మిగతా వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారా అని చెప్పేసి కొన్ని కొన్నిసార్లు డౌట్స్ వస్తుంది. అందుకనే ఇక్కడ మీకు మీ స్పిరిట్ గైడ్స్ నుంచి, యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటంటే లైఫ్ is wonderful. Life అనేది నార్మల్గానే వండర్ఫుల్. సో కాబట్టి thrive through the power of positive thinking. So ఇలాంటి టైంలో మీరు నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివ్గా, అంటే మీ మీరు పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటే, మీ ఇంటెన్షన్స్ క్లియర్లీ ఉంటే మీరు మీ లైఫ్లో ఏదనుకున్నా సరే ఈజీగా సాధిస్తారు. ఆ సక్సెస్ అనేది వస్తుంది, అబండెన్స్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది అన్నట్లు మీకు ఇక్కడ స్పిరిట్ గైడ్స్ నుంచి మెసేజ్. సో కాబట్టి ఈ టైంలో మీరు మీ లైఫ్లో చాలా చాలా తొందరలో మీరు చాలా చాలా గ్రోత్ సైడ్ వెళ్తూ ఉన్నారు. అబండెన్స్ అనేది మీ లైఫ్లో రాబోతుంది, న్యూ బిగినింగ్స్ అనేది రాబోతుంది, సక్సెస్ సైడ్ వెళ్ళబోతున్నారు. కొంతమందికి ఇది ఇప్పుడు వరకు మీ సక్సెస్ ఎవరు చూడలేదు అని అంటే ఎర్లీ సక్సెస్ అనేది రాబోతుంది. సడన్లీ పీపుల్ మిమ్మల్ని రికగ్నైజ్ చేయడము, మీరు సెంటర్ ఆఫ్ the attraction అవుతారు అన్నట్లు మీకు ఇక్కడ మీ స్పిరిట్ గైడ్స్ నుంచి మెసేజ్. సో న్యూ బిగినింగ్స్ అనేది వస్తుంది, పాజిటివ్ పాజిటివిటీ మీ లైఫ్లోకి రా రాబోతుంది. సో ఆప్టమిస్టిక్గా బిలీవ్ చేసి హోప్ఫుల్గా ఎస్ అంత పాజిటివ్గా జరుగుతుంది అని చెప్పేసి పాజిటివ్గా థింక్ చేస్తూ ఉండండి, అదే మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్తుంది అన్నట్లు ఈ మెసేజ్ అనమాట. So and inspiring success, definitely ఒక ఇన్స్పైరింగ్ సక్సెస్ అనేది కూడా రాబోతుంది. అందుకనే అర్లీ సక్సెస్ కూడా మీరు తొందరలో అచీవ్ చేయబోతున్నారు అన్నట్లు మీకు మీ స్పిరిట్ గైడ్స్ నుంచి మెసేజ్. సో మరి ఆర్కల్స్ నుంచి ఏంటో మెసేజ్ చూద్దాము. Universe, please show me what is this oracle message for my collective.
అబండెన్స్. యాక్చువల్లీ నేను ఈ రీడింగ్ చేయాలనుకోలేదు, బట్ థింగ్ వచ్చేసి ఊరికి ఒకసారి చూద్దాము, చాలా పాజిటివ్ ఫెస్టివల్ స్టార్ట్ రైట్ మనకు. సో ఒక పాజిటివ్గా ఉంటుంది, కొంచెం ఏదైనా మంచి గైడెన్స్ ఇద్దాం అన్నట్లుగా వచ్చి కూర్చున్నాను నేను అంతే. ఓకే, సో ఎస్, అందుకనే యూనివర్స్ నుంచి నా ద్వారా యూనివర్స్ మీకు ఈ పాజిటివ్ మెసేజెస్ పంపుతుందన్నమాట. న్యూ బిగినింగ్స్ అనేది రాబోతుంది, సక్సెస్ అనేది రాబోతుంది, అబండెన్స్ నేను ఇక్కడ చెప్పాను, ఇక్కడ చూపిస్తుంది ఆర్కల్స్ నుంచి అబండెన్స్ అనేది వస్తుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో చాలా కలర్ఫుల్ కార్డ్. సో కాబట్టి అబండెన్స్ మీరు ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ విధంగా, అంటే హ్యాపీనెస్ అవ్వచ్చు, లవ్ అవ్వచ్చు, మనీ పరంగా అవ్వచ్చు, ప్రాపర్టీ అనో లేకపోతే మటీరియల్ వెల్త్ అనో, స్పిరిచువల్ వెల్త్ అనో, ఇలా మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఈ విధంగా మీ లైఫ్లో అబండెన్స్ అనేది రాబోతుంది. సో మెయిన్ థింగ్ వచ్చేసి ఏంటి అంటే పాజిటివ్ థింకింగే. అఫ్ కోర్స్ నాకు తెలుసు ఎవ్రీడే మనకి పాజిటివ్గా ఉండదు, కొన్ని కొన్ని డేస్ పాజిటివ్గా థింక్ చేయాలి, అఫర్మ్ చేయాలనుకున్న లోగా ఫీల్ అయిపోయి ఇంకా అది చేయబుద్ది కాదనమాట. అలాంటి టైంలోనే కొంచెం పుష్ చేయాలి, కొంచెం పాజిటివ్గా ఉండి ఇంకొంచెం పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయాలి. ఎలా అనంటే ఏదైనా ఇప్పుడు డార్క్నెస్లో మనము ఏదైనా క్లియర్గా చూడాలంటే ఆ లైట్ ఉంటేనే క్లియర్గా చూస్తాం. సో ఇంకొంచెం లైట్ ఇంకొంచెం లైట్ ఉంటే ఈవెన్ ఆ డార్క్నెస్ ఏదైతే ఉందో కూడా అది కూడా లైట్ అయిపోతుంది అనమాట. ఓకే, సో ఒక చిన్న ఎగ్జాంపుల్, హ్యారీ పాటర్ మూవీలో మీకు అందరికి తెలిసిందే రైట్, లాస్ట్లో థర్డ్ పార్ట్లో ఒక సీన్ నడుస్తుంది, అక్కడ లైట్ అంతా ఫుల్ వచ్చేసి పాజిటివ్గా అవుతుంది రైట్ సిచ్యువేషన్. సో అలాంటిదన్నమాట. ఓకే, సో కాబట్టి పాజిటివ్ థింకింగే మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్తుంది అని చెప్పేసి మీకు మీ స్పిరిట్ గైడ్స్ నుంచి మెసేజ్ అండ్ ఆర్కల్స్ నుంచి అబండెన్స్ మీ తొందరలో రిసీవ్ చేసుకుంటున్నారు అన్నట్లు కూడా మెసేజ్ చూపిస్తుంది. ఓకే, సో ఏ విధమైన అబ అబండెన్స్ అంతా రావచ్చు మీ లైఫ్లో. మీరు కిడ్స్కి సంబంధించి వినొచ్చు గుడ్ న్యూస్, జాబ్కి సంబంధించి వినొచ్చు. సో ఏ విధంగా అయినా సరే గుడ్ న్యూస్ అనేది వస్తుంది అన్నట్లు మీకు ఇక్కడ మెసేజ్. ఓకే, సో మరి ఏంజిల్ మెసేజ్ ఏంటో చూసేసి ఈ రీడింగ్ని ఫినిష్ చేసేద్దాం. Universe, please show me what is this angel message for my collective. What is this angel message for my collective? So <laughs> angel message వచ్చేసి రిమైన్ పాజిటివ్. మీకు తెలిసిందే నేను ఎలాంటి లైక్ you know నాకు ఇష్టం ఉండదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా మనసు ఒప్పుకోదు ఏదైనా తప్పుకు చేయాలంటే. ఓకే, సో నేను షఫుల్ చేసేసి కార్డ్స్ అలా పెట్టాను అంతే, అసలు నేను చేయాలనుకోలేదు రీడింగ్, జస్ట్ ఊరికి వచ్చి కూర్చొని ఉన్నాను, సరే చూద్దాము ఏదైనా ఉట్టి ఒక ఏంజిల్ మెసేజ్ చెక్ చేద్దాము అనుకున్నాను అంతే. బట్ ఇక్కడ కార్డ్స్ అన్ని షఫుల్ చేసి త్రీ డెక్స్ నుంచి పెట్టాను. మీరు చూడండి ఎంత అసలు నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లిటరల్లీ యూనివర్స్ అన్ని కార్డ్స్ చూసారు ఎంత లైక్ ఒక ఫామ్ లైక్ ఏమంటారు నాకు చెప్పడానికి కూడా రావట్లేదు, అంటే ఈక్వల్గా ఫామ్ అయిందో. I'm very happy. Remain positive. So మీరు ఈ టైంలో పాజిటివ్గా ఉండాలి అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ మీ ఏంజల్స్ నుంచి కూడా మెసేజ్. సో అబండెన్స్ రిసీవ్ చేసుకుంటున్నారు, న్యూ బిగినింగ్స్ మీ లైఫ్లో రాబోతుంది, సక్సెస్ సైడ్ వెళ్తూ ఉన్నారు, చాలా గ్రోత్ అనేది వస్తుంది. సో కాబట్టి ఎలాంటి నెగిటివ్ ఆలోచన లేకుండా పాజిటివ్గా ఉండండి, ఇదే మీకు మీ ఏంజల్స్ నుంచి మెసేజ్. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి simple reading. Actually universe definitely నాకు తెలిసి ఇది చాలా స్ట్రాంగ్గా మీకు పంపించాలనుకున్నా, అందుకే నేను చేయాలనుకోలేదు అసలు రీడింగ్. యూనివర్స్ మీకు సడన్లో ఈ మెసేజ్ని నా ద్వారా పంపిస్తుంది. డెఫినెట్లీ క్లెయిమ్ చేసుకోండి అండ్ మీ ఏంజిల్స్ చెప్పినట్లు పాజిటివ్గా ఉండండి. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాళ సింపుల్ రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది అనుకుంటున్నాను, హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.